హలో ఫ్రెండ్స్, 21న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మికి మంగళ స్నానాలు చేపిస్తారు. రామలక్ష్మి స్నానం చేపిస్తూ ఉంటే ఏడుస్తూ ఉంటుంది. జానకి బాధపడుతూ ఉంటుంది. అలా మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత సుందరమ్మ ఇలా అంటుంది, మంగళ స్నానం చేయించడం అయిపోయింది కదా, ఇక మంచినీళ్ళతో స్నానం చేసుకుని నువ్వు వచ్చేవే అనేసి రామలక్ష్మితో చెప్పేస్తుంది. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామలక్ష్మి మాత్రం ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. ఆ తర్వాత చాలా కోపం వచ్చేస్తుంది. ఇక చెంబు అక్కడ నీళ్లు ఉంటాయి కదా, మంచినీళ్ళతో స్నానం చేయమని చెప్తుంది కదా సుందరమ్మ, ఆ మంచినీళ్ళలో ఉన్న చెంబు తీసుకుంటుంది. ఇక స్నానం చేయలేక చాలా కోపంగా ఆ చెంబుని గట్టిగా విసిరి బయటికి కొడుతుంది. అలా కొట్టేసరికి సుందరమ్మ, బిట్టు ఇద్దరు బయట అటుపక్కన కూర్చొని ఉంటారు. బిట్టు నిలబడి ఉంటే సుందరమ్మ చైర్లో కూర్చొని ఉంటుంది. ఆ చెంబు రామలక్ష్మి విసురుతుంది కదా, ఆ చెంబు అమాంతం వెళ్ళిపోయి సుందరమ్మ తనకి తగులుతుంది. గట్టిగా అరుస్తుంది సుందరమ్మ. అలా అరిచేసి ఇక అక్కడే పడిపోతుంది. సుందరమ్మ అలా అరిచి పడిపోయేసరికి ఇక బిట్టు గట్టిగా అరుస్తాడు. రామలక్ష్మి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. ఏంట్రా బిట్టు, నానమ్మకి ఏమైంది అంటే, ఏమో తెలియదక్క, ఈ చెంబు ఉంది కదా, ఈ చెంబు అలా గాలిలో వచ్చేసి నానమ్మ తలకి టింగుమని తగిలింది. అప్పుడే నానమ్మ గట్టిగా అరిచి పడిపోయింది అని చెప్పగానే, నానమ్మ నానమ్మ లే నానమ్మ అని అంటూ రామలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అంటే ఏంటక్క ఇప్పుడు నువ్వు ఇంతలా కంగారు పడుతూ అరుస్తున్నావంటే ఆ చెంబు నువ్వే విసిరావా అని అంటూ అడిగితే, రే నువ్వు ఇప్పుడు చేయాల్సిందేంట్రా, అసలు నానమ్మకి ఏమైందో చూడు అని రామ అడిగితే, అప్పుడు బిట్టు చెయ్యి పట్టుకొని డాక్టర్ లాగా చెకప్ చేస్తాడు, కళ్ళకు అద్దాలు పెట్టుకొని స్టైల్గా ఫోజ్ కొడుతూ. అప్పుడు నాడి పట్టుకొని చూసి ఇలా అంటాడు, she is no more అని అంటే రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. ఇక తను ఇంకా ఇక్కడ లేదు, చచ్చిపోయింది, అందుకే ఇప్పుడు ఈ పెళ్ళి క్యాన్సిల్ అవుతుంది, పెళ్ళి జరగదు అని అంటూ బిట్టు అనగానే రామలక్ష్మి అయోమయంగా చూసినట్టుగా చూస్తూనే ఆనందపడుతూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడు బిట్టు షాక్ అయిపోయి, ఏంటక్క పెళ్ళాగిపోయిందంటే ఎవరైనా బాధపడతారు, ఏడుస్తారు, కానీ నువ్వేంటి ఆనందపడుతున్నావు, నవ్వుతున్నావేంటక్క అని బిట్టు అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, గుడ్ న్యూస్ చెప్తే ఎవరైనా నవ్వుతారు కానీ ఎందుకురా ఏడుస్తారు అంటే, అక్క నీకేమైనా పిచ్చా, నీ పెళ్ళాగిపోతుంది అంటే ఇప్పుడు నువ్వు ఏడవాలి కదా, ఎందుకు నవ్వుతున్నావు అని అంటూ బిట్టు అడుగుతాడు. అప్పుడే అందరూ అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. సుందరమ్మని లేపుతూ ఉంటారు. ఇక అందరూ చుట్టుముట్టుకొని సుందరమ్మని అమ్మ అమ్మ లేమ్మా అని అంటూ అందరూ అరుస్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం అయోమయంగా చూస్తూ నవ్వుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బిట్టుకి ఏం అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు రామలక్ష్మి వైపు. ఇంతటితో రేపు 21న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.